అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం ఏళ్ల తరబడి ఎన్నో దాడులకు గురవుతూనే ఉంది. ఒక అంశము ఒక శాఖ అని కాదు, అన్ని విభాగాలలోనూ అనుమానాస్పదమే. అన్యమత ఉద్యోగులు, అన్యమతస్తులకే కాంట్రాక్టులు, అస్తవ్యస్త విధానాలు, అంతటా కూడా కమర్షియాలిటీ, చారిత్రక నిర్మాణాల్ని ఏ అభివృద్ధి కోసమని చెప్పి తొలగించటము, ఆఖరికి అన్నప్రసాదంలో కల్తీ, లడ్డూలో కూడా కల్తీ. ప్రశ్నిస్తే రాజకీయాలంటారు, నినదిస్తే సాటి హిందువులే వెనక్కు లాగుతారు. సరే, ఎవడెట్టా మమ్మల్ని విమర్శించినా కూడా ఒకటే స్టాండ్ పైన మేము ఉంటాం. ధర్మం విషయంలో ఈ నిష్టను ఏమాత్రం వీడం. అయితే ఇక్కడ అన్నిటికంటే ఎక్కువగా బాధింపజేసింది లడ్డూ ప్రసాదంలో పంది కొవ్వు, బీఫ్ సంబంధిత పదార్థాలు, ఫిష్ ఆయిల్ వంటి చెత్త కలిసింది అని తెలిసి దీనిని మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దాటేసినా, చంద్రబాబు గారు చెప్పినా నిజమనేది స్పష్టం. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది. టీటీడీ వైభవం తగ్గించేందుకు ఎన్నెన్నో కుట్రలు పన్నిన పరిస్థితులు ఎన్నో దశాబ్దాలుగా చూస్తున్నాం. జగన్ పర్యాయంలో కొంచెం ఎక్కువగా చూసాం, భవిష్యత్తులో కూడా చూస్తాం. మనం చూసి చూసి ఏం పీకలేం గనుక మన బతుకులు ఇలాగే సాగదీస్తాం. నేనేం రెచ్చగొట్టట్లేదు, ఎవరిని బాధ పెట్టట్లేదు. కానీ ఇక్కడ అన్నిటికంటే ఎక్కువ బాధ పెట్టినటువంటి అంశం మన శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ. ఒక ఘోర తప్పిదం జరిగింది. పాపభూయిష్ట పదార్థాలతో శ్రీవారి ప్రసాదం అపవిత్రమైంది, ఇది సత్యం. అది మనం తిన్నాం, స్వామివారికి నివేదించాం. ఇది మన అసమర్థత, మన చేతకానితనం. కనీసం ప్రాయశ్చిత్తమైనా చేసుకోవాలి కదా. అందుకే ఆ శ్రీనివాసుడికి ప్రణమిల్లుతూ ఒక రోజంతా ఉపవాస దీక్ష చేస్తూ భగవద్గీత పారాయణానికి పూనుకున్నాం. ఇందులో మీరు కూడా భాగస్వామ్యం కావచ్చు. తేదీ ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున, అంటే కమింగ్ సోమవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుండి ఏకధాటిగా ఏడు వందల శ్లోకాలను భగవద్గీతకు సంబంధించినవి ప్రత్యక్ష ప్రసారంలో పారాయణం చేస్తాం. కూర్చున్న చోట నుండి లేవకుండా ఎన్ని గంటలు సాగితే అన్ని గంటలు. ఇదే మాకు మేముగా చేసుకుంటున్న ప్రాయశ్చిత్తం. సో మీరందరూ కూడా ఇందులో భాగస్వామ్యం కావచ్చు. ఇకపై టీటీడీ అనే కాదు, యావత్ హిందూ ఆలయాలపై ఈ రాజకీయ నాయకుల పెత్తనం పోవాలని, ఎండోమెంట్ ఆ భూతం వైదొలగాలని నిత్యం పోరాడుతూనే ఉంటాం. హిందువుల చేతుల్లోకి హిందూ ఆలయాల వ్యవస్థలు రావాలి అని నిత్యం సంకల్పిస్తూ ఆ దిశగా ముందుకు సాగుతాం. ఇకపై ఆ ఈశ్వరేచ్ఛ, ప్రయత్నమే మన చేతిలో ఉంటుంది. మొత్తంగా రానున్న సోమవారం ఇరవై మూడవ తారీఖున ఉదయం ఎనిమిది గంటల నుంచి లైవ్ సంపూర్ణ భగవద్గీత పారాయణం. సో ఈ లైవ్లో పూర్తిగా పార్టిసిపేట్ చేస్తే తప్పకుండా మీకు కూడా ప్రతిఫలం ఉంటుంది అని నమ్ముతూ ఉన్నాను. సో ఏదన్నా డౌట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.